శ్రీ గురుభ్యో నమః. నా పేరు మారేపల్లి భువనేశ్వరి, హైదరాబాద్ నుంచి. ఈరోజు నరక చతుర్దశి విశిష్టతను గురించి తెలుసుకుందాం. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠేసుర పూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. చెడుపై మంచి విజయం సాధించినందుకు గుర్తుగా జరుపుకునే పండుగ దీపావళి. ఆశ్వీజ బహుళ అమావాస్య రోజు దీపావళి జరుపుకుంటారు. భూదేవి వరాహస్వామికి అసుర సమయంలో జన్మించిన నరకుడు అనే రాక్షసుడు తాను తల్లి చేతిలో మాత్రమే మరణించాలి అని వరాన్ని పొందుతాడు. ఆ వరగర్వంతో ముల్లోకాలను ముప్పుతిప్పలు పెడతాడు. దేవతలు, గంధర్వులు, మునులు అంతా శ్రీ మహావిష్ణువును శరణు వేడుతారు. స్పందించిన శ్రీ మహావిష్ణువు ద్వాపర యుగంలో కృష్ణుడిగా అవతరించి సత్యభామతో నరకాసుర సంహారం చేస్తాడు. చతుర్దశి రోజు నరకుడు మరణించగా ఆ తర్వాత రోజు వెలుగుల పండుగ చేసుకున్నారు అని చెప్తారు. త్రేతాయుగంలో రావణాసురుని హతమార్చి లంక నుంచి రాముడు అయోధ్యకు చేరిన సందర్భంగా ప్రజలంతా దీపావళి వేడుకలు జరుపుకున్నారు అని మరొక కథనం. సాధారణంగా 5 రోజుల పాటు జరుపుకుంటారు ఈ దీపావళి పండుగను. ఈ పండుగలో అత్యంత ముఖ్యమైనది నరక చతుర్దశి. ఈ రోజున నరకాసురుడి సంహారం జరిగినందున చెడుపై మంచి విజయం సాధించిన కారణంగా పండుగ జరుపుకుంటారు. మొదటి రోజు ధనత్రయోదశి. ఆశ్వీజ బహుళ త్రయోదశి రోజే ధనత్రయోదశి. ఈరోజు బంగారం, వెండి ఆభరణాలను పూజలో ఉంచి లక్ష్మీదేవిని పూజిస్తే అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తుంది అని విశ్వాసం. బంగారం, వెండి కొనుగోలు చేయటం ఈరోజు శుభప్రదంగా భావిస్తారు. క్షీరసాగర మదనంలో లక్ష్మీదేవి ఆవిర్భవించిన రోజు ఇదే అని చెప్తారు. ఇంకా ఆరోగ్యానికి, ఔషధాలకి అధిపతి అయిన ధన్వంతరి కూడా క్షీరసాగర మదనంలో లక్ష్మీదేవి, కామధేనువు, కల్పవృక్షము, ఐరావతంతో పాటు ఆవిర్భవించాడు. ఈరోజు ధన్వంతరిని కూడా పూజిస్తారు. అందుకే ఈ రోజుని ధనత్రయోదశి అని, ధన్వంతరి త్రయోదశి అని కూడా పిలుస్తారు. రెండవ రోజు నరక చతుర్దశి. ఆశ్వీజ బహుళ చతుర్దశి నరక చతుర్దశిగా జరుపుకుంటారు. అంటే దీపావళి ముందు రోజు అన్నమాట. ఈరోజు నువ్వుల నూనె రాసుకొని తలకు స్నానం ఆచరిస్తే దోషాలు తొలగిపోతాయి అని చెప్తారు. నరకయాతనల నుండి రక్షించమని యముడి ప్రీతి కొరకు, పితృదేవతల ప్రీతి కొరకు ముందు దక్షిణ దిశలో దీపాన్ని వెలిగించి మిగతా దీపాలన్నీ కూడా తర్వాత వెలిగించాలి. నరకుడు చనిపోయిన రోజు కూడా ఇదే రోజు. ఇకపోతే మూడో రోజు దీపావళి అమావాస్య. ఆశ్వీజ అమావాస్య రోజున దీపావళి పండుగ.
దీపం లక్ష్మీ స్వరూపం, ఐశ్వర్య స్వరూపం, జ్ఞాన స్వరూపం. అందుకే మనం దీపావళి రోజు లక్ష్మీ పూజలు చేస్తాము. సంధ్యా సమయంలో చేస్తారు ఈ లక్ష్మీ పూజను. అనంతరం తీపి తిన్నాక, అంటే స్వీట్స్ తిన్నాక దీపాల వెలుగులతో ఇంటిని నింపి బాణసంచాను వెలిగిస్తారు. నాలుగో రోజు బలిపాడ్యమి. దీపావళి మరుసటి రోజు కార్తీక మాసం మొదటి రోజు వచ్చే పాడ్యంని బలిపాడ్యమి అంటారు. చతుర్దశి రోజు శ్రీ మహావిష్ణువు పాతాళానికి అణిచివేసిన బలిచక్రవర్తి తిరిగి భూమి మీదకు వచ్చిన రోజు ఇది. అందుకే దీన్ని బలిపాడ్యమి అంటారు. వామనావతారంలో శ్రీమన్నారాయణుడు బలిచక్రవర్తిని 3 అడుగుల నేలను దానమడిగాడు. వామన వటువుకు దానమిచ్చాడు బలి. ఆ తర్వాత ఇంతింతై వటుడింతయై నభోరాశిపై అల్లంతయై అన్నట్లుగా ఒక పాదంతో భూమిని ఇంకో పాదంతో ఆకాశాన్ని ఆక్రమించిన త్రివిక్రముడు వేరొక పాదంతో బలిని పాతాళానికి అణిచాడు. సంవత్సరానికి ఒకసారి బలిపాడ్యమి రోజున బలి భూలోకానికి వచ్చి ఇక్కడి దీపకాంతులను చూసి మనమంతా సుఖ సంతోషాలతో ఉండాలి అని ఆశీర్వదించి పెడతాట. ఇది ఆయనకు వామనుడు ఇచ్చినటువంటి వరం. అంతేకాదు, ఈ రోజున మహారాష్ట్ర వాళ్ళు మహారాష్ట్ర నవదివస్ అని జరుపుకుంటారు. ఇంకా గుజరాతీలకు ఈరోజు ఉగాది. అంతేకాదు, మరొక ముఖ్య విషయం ఏమిటి అంటే శ్రీకృష్ణుడు గోవర్ధనగిరిని ఎత్తి రేపల్లె వాసులను కాపాడింది కూడా ఇదే రోజు. ఇక ఐదవ రోజు యమ విదియ. కార్తీక మాసంలో రెండో రోజున యమ విదియ జరుపుకుంటారు. దీనిని పురాణాల్లో రాఖీ పండుగ అనొచ్చు. ఈరోజు సోదరుడికి స్వయంగా వండి వడ్డిస్తారు. భోజనం తర్వాత వస్త్రాలు కానుకలు సమర్పిస్తారు సోదరీమణులు. సూర్యుడి కుమారుడు యముడు, ఆయన సోదరి యమున. ఆమెకు అన్నయ్య అంటే ఎంతో ఆప్యాయత. ఎన్నిసార్లు ఇంటికి ఆహ్వానించినా రానటువంటి యమధర్మరాజు కార్తీక మాసం విధి రోజు అనుకోకుండా పెడతాడు. సంతోషించిన యమున ఘనంగా ఆహ్వానిస్తుంది. సంతోషించిన సోదరుడు యముడు ఏదైనా వరం కోరుకోమని చెప్పగా ప్రతి ఏటా ఇదే రోజు ఇంటికి విందుకు రావాలని కోరుతుంది. అలా ఇది యమ విధిగా భగినీహస్త భోజనంగా స్థిరపడింది. ఈరోజు సోదరుడు అక్కా చెల్లెళ్ల ఇంటికి వెళ్ళి భోజనం చేస్తే మంచి జరుగుతుంది అని నమ్మకం. ఇలా మొత్తం 5 రోజుల పాటు దీపావళి వేడుకలు జరుపుకుంటారు. అయితే నరక చతుర్దశి అనేది హిందూ పండుగల్లో ఒక ముఖ్యమైనటువంటి రోజు. ఈ రోజున భక్తులు అంధకారాన్ని జయించడానికి మరియు శుభాన్ని ఆహ్వానించడానికి అనేక ఆచారాలు నిర్వహిస్తారు. ఆశ్వీజ మాసంలో బహుళ చతుర్దశి నరక చతుర్దశి, దీపావళి ముందు రోజు నరక చతుర్దశి. ద్వాపర యుగంలో శ్రీకృష్ణ పరమాత్మ సత్యభామ సమేతుడై లోకకంటకుడైన నరకాసురుడు అనే రాక్షసుణ్ణి సంహరించిన రోజు కనుక దీనికి నరక చతుర్దశి అనే పేరు ఏర్పడింది. సర్వలోకాలకు దేవతలకు ఆనందాన్ని కలిగించిన ఈ రోజును జనమంతా నరక చతుర్దశిగా జరుపుకోసాగారు. దీనికి సంస్కృతంలో కాళ చతుర్దశి అంటే అంధకార చతుర్దశి అని పేరు. అంతేకాదు, నరక చతుర్దశికి ప్రేత చతుర్దశి అనే పేరు కూడా ఉంది. అభ్యంగన స్నానం వల్ల, యమతర్పణం ఆచరించడం వల్ల మరణానంతరం నరకలోక బాధలు ఉండవు అని కథనం. అయితే ఈ నరకాసురుని యొక్క పూర్వగాథ ఏమిటి అంటే, దితి కశ్యప ప్రజాపతి పుత్రులు హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడు. ఒకసారి హిరణ్యాక్షుడు భూమండలాన్ని తీసుకుపోయి సముద్ర గర్భంలో దాచిపెట్టాడు. దీంతో భూమిని పైకి తెచ్చేందుకు శ్రీ మహావిష్ణువు వరాహావతారాన్ని ధరించి వజ్ర సమానమైన తన కోరతో హిరణ్యాక్షుణ్ణి అంతమొందించి భూమిని పైకి తీసుకుని వస్తాడు. ఆ సమయంలో వారికి ఒక పుత్రుడు కలుగుతాడు. ఆ పుత్రుణ్ణి చూసి నిషిద్ధకాలమైన సంధ్యా సమయంలో కలవటం వలన కలిగిన పుత్రుడు కాబట్టి ఇతనిలో అసుర లక్షణాలు వచ్చాయి అని విష్ణుమూర్తి భూదేవికి చెప్తాడు. ఆ మాటలకు బాధపడిన భూదేవి ఎప్పటికైనా విష్ణుమూర్తే తన బిడ్డను సంహరిస్తాడు అని భయపడి తన బిడ్డకు రక్షణ ప్రసాదించమని వరం కోరుతుంది. దానికి విష్ణుమూర్తి సరే అని తన తల్లి చేతుల్లోనే ఇతనికి మరణం ఉందని హెచ్చరించి వెళ్ళిపోతాడు. ఏ తల్లైనా తన బిడ్డను చంపుకోదని భావించిన భూదేవి ఎంతో సంతోషిస్తుంది. ఆ తర్వాత నరకుణ్ణి జనక మహారాజుకి అప్పగించి విద్యాబుద్ధులు నేర్పించమని అడుగుతుంది. ఆ విధంగా జనక మహారాజు పర్యవేక్షణలో పెరిగి ఎంతో శక్తివంతుడిగా మారతాడు. పెరిగి పెద్దవాడైన తరువాత నరకుడు కామాఖ్యను రాజధానిగా చేసుకొని ప్రాగ్జ్యోతిషపురము అనే రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉంటాడు. ప్రాగ్జ్యోతిషపురము అంటే ప్రస్తుతము అది అస్సాంలోని గౌహతి ప్రాంతం అన్నమాట.
దాన్ని పరిపాలిస్తూ ఉంటాడు నరకుడు. కామాఖ్యలోని అమ్మవారిని తల్లిలాగా భావిస్తూ చక్కగా పూజ చేసేవాడు. తన రాజ్యంలోని ప్రజలందరినీ ఎంతో చక్కగా పరిపాలించేవాడు. ఈ విధంగా కొన్ని యుగాలు గడిచిపోయాయి. తర్వాత ద్వాపరయుగంలో అతనికి పక్క రాజ్యమైన శోణితపురమునకు రాజైనటువంటి బాణాసురునితో స్నేహం ఏర్పడుతుంది. బాణాసురుడు స్త్రీలను తల్లిలాగా భావించడాన్ని నిరసించేవాడు. అతని దృష్టిలో స్త్రీ ఒక భోగవస్తువు. అతని ప్రభావం చేత నరకాసురుడు మెల్లగా అమ్మవారి పూజ ఆపేశాడు. ప్రపంచంలోని ఇతర రాజ్యాల మీద దండయాత్ర చేసి ఆయా రాజ్యాల్లోని రాజకుమార్తెలు అందరినీ బలవంతంగా ఎత్తుకొచ్చి తన రాజ్యంలో బంధించి వివాహమాడదలిచాడు. ఆ విధంగా 16,000 మంది రాకుమార్తెలను బంధించాడు. వరాహస్వామి దేవేరి భూదేవికి కలిగినటువంటి సంతానమే ఈ నరకాసురుడు. దేవపుత్రుడే అయినా పుట్టిన వేళా విశేషం ఫలితంగా నరకాసురుల్లో రాక్షసత్వం నిండిపోతుంది. తర్వాతి కాలంలో నరకాసురుడు కామరూపాధిపతిగా మారతాడు. నరకాసురుడి రాజ్యానికి రాజధాని ప్రాగ్జ్యోతిషం. ఇతని వాహనం సుప్రతీకం అనే ఏనుగు. దేవిని ఉపాసించి అనేక వరాలను పొందుతాడు నరకాసురుడు. దాంతో తనను తాను అత్యంత బలవంతుడిగా భావించుకుంటూ వరగర్వంతో సకలలోక వాసులను దేవతలను విడిచిపెట్టకుండా అందరినీ హింసించడం ప్రారంభిస్తాడు. దీంతో నరకాసురుడి ఆగడాల నుంచి రక్షించమని బాధితులు దైవాన్ని స్మరిస్తారు. చివరికి నరకాసురుడు స్వర్గంపై దండయాత్ర చేస్తాడు. స్వర్గాధిపతి ఇంద్రుణ్ణి తరిమివేసి స్వర్గాన్ని ఆక్రమిస్తాడు. దాంతో శ్రీకృష్ణుడు సత్యభామ సమేతుడై నరకుడిపైకి యుద్ధానికి వెడతాడు. దేవమాత అదితి కర్ణాభరణాలను వరుణ ఛత్రాన్ని అపహరిస్తే శ్రీకృష్ణుడు ఇతనిని ద్వంద్వ యుద్ధంలో ఓడించి వాటిని తిరిగి అదితికి అందజేస్తాడు. శ్రీకృష్ణుడు మొట్టమొదట మురా అనే రాక్షసుణ్ణి అతని పుత్రులను హతమారుస్తాడు. ఇది చూసినటువంటి నరకాసురుడు కోపోద్రిక్తుడై శ్రీకృష్ణుడిపై యుద్ధానికి బయలుదేరతాడు. నరకాసురుడి బాణం తగిలి శ్రీకృష్ణుడు మూర్ఛపోతాడు. అప్పుడు సత్యభామ నరకాసురుడితో ఘోర యుద్ధం సాగిస్తుంది. ఇలా ఈ భీకర యుద్ధం చేసిన సత్యభామ తర్వాత అలసిపోతుంది. అప్పుడు శ్రీకృష్ణుడు సత్యభామకు సహాయంగా నిలిచి ఆశ్వయుజ బహుళ చతుర్దశి నాడు నరకాసురుని అంతమొందిస్తాడు. యాదృచ్ఛికంగా నరకాసురుని మరణం సత్యభామ రూపంలో తన తల్లి భూదేవి చేతిలోనే సంభవించింది. తన పుత్రుని పేరైనా కలకాలం నిలిచి ఉండేలా చేయమని సత్యభామ ప్రార్థించడంతో ఆ రోజు నరక చతుర్దశిగా పిలువబడుతుంది అని వరం ప్రసాదిస్తాడు శ్రీకృష్ణ పరమాత్మ.
నరకుని చెర నుండి సాధుజనులు, 16,000 మంది రాజకన్యలు విడిపించబడ్డారు. ధర్మం సుప్రతిష్టమైంది. దీనితో తమ కష్టాలు తొలగిపోయాయి అని సంతోషించి మరునాడు సకల లోకవాసులు దీపాలను వెలిగించి సంబరాలను జరుపుకుంటారు. అప్పటి నుంచి దీపావళి పండుగ జరుపుకోవడం ఆచారమైనట్లు కథనం. పిల్లలు పెడద్రోవ పట్టినప్పుడు తల్లిదండ్రులు వారిని శిక్షించి వారిని మార్చడానికి ప్రయత్నించాలి అని నరకాసుర వధ వృత్తాంతాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. సత్యభామే ఎందుకు సంహారం చేయాలి అంటే, భూదేవి కోరికను మన్నించి విష్ణుమూర్తి నరకాసురుణ్ణి అత్యంత బలవంతుడిగా మారుస్తాడు. నరకాసురుడు కేవలం తన తల్లి భూదేవి చేతుల్లో మాత్రమే హతమవుతాడు అని వరమిస్తాడు. నరకాసురుడి అకృత్యాలను భరించలేని పరిస్థితిలో భూలోకవాసులు శ్రీకృష్ణుడి వద్దకు వెళ్ళి రక్షించమని వేడుకుంటారు. కానీ కృష్ణుడికి నరకాసురుడి వరం గురించి తెలుసు. అందుకే భూదేవి స్వరూపమైన సత్యభామను నరకాసురుణ్ణి వధించమని కోరతాడు. నరకాసురుణ్ణి వధించడానికి బయలుదేరిన సత్యభామకు శ్రీకృష్ణుడు రథసారథిగా తోడుంటాడు. నరకాసురుని వృత్తాంతం మహాభాగవతం దశమకందం ఉత్తర భాగంలో వస్తుంది. నరకాసురుడి సంహారం జరిగిన రోజు నరక చతుర్దశిని జరుపుకుంటారు హిందువులు. ఆ తర్వాత రోజును దీపావళి పండుగ జరుపుకుంటారు. అంతేకాకుండా కలిక పురాణం, హర్షచరిత పురాణాలు, ఇతర పురాణాల్లో ప్రస్తావించిన దాన్ని బట్టి చూస్తే నరకాసురుడికి భగదత్తుడు, మహాశీర్ష, మాధవన్, సుమాలి అనే కుమారులు ఉన్నారు అని మనకి తెలుస్తోంది. భగదత్తుడు ముఖ్యంగా మనకి భారతంలో కనిపిస్తాడు. ఈ చతుర్దశి యమునికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. ఈరోజు సూర్యోదయానికి ముందే నువ్వుల నూనెతో తలంటుకొని అభ్యంగన స్నానం చేయాలి. ప్రత్యేకించి ఆ వేళ నువ్వుల నూనెలో లక్ష్మి, మంచినీటిలో గంగాదేవి కొలువై ఉంటారు అని శాస్త్రాలు వివరిస్తున్నాయి. యమధర్మరాజును స్మరించి నమస్కరించి యమతర్పణం చేయటాన్ని విశిష్టంగా పెద్దలు చెప్తారు. అభ్యంగన స్నానానంతరం దక్షిణాభిముఖంగా యమాయమం తర్పయామి అంటూ 3 సార్లు నువ్వులతో యమునికి తర్పణం ఇవ్వడం అనేది ఆచారంగా మారింది. యముణ్ణి పూజించి మినుములతో చేసిన పదార్థాలు తినడంతో పాటు సూర్యాస్తమయం తర్వాత ముంగిట్లో దీపాలను వెలిగించి టపాకాయలను కాలుస్తారు. ఈ చతుర్దశి రోజు సాయంత్రం ఎవరైతే దీపాలు వెలిగించి దాన ధర్మాలు చేస్తారో వారి పితృదేవతలకు నరకబాధ తొలగుతుంది అని భారతీయుల నమ్మకం.
అయితే ఈ ఆశ్వీజ బహుళ చతుర్దశి నాటి రాత్రి రెండో జాములో నరకాసుర సంహారం జరిగింది. కనుక మూడో జాములో అభ్యంగన స్నానం చేసిన వారికి నరక భయం తీరుతుంది అని శాస్త్రవచనం. ఈ చతుర్దశి నాడు నూనెలో లక్ష్మీదేవి, నీళ్లలో గంగాదేవి అధివసించి ఉంటారు అంటారు. కనుక నరక చతుర్దశి నాడు సూర్యోదయానికి ముందుగానే తలంట్లు పోసుకుంటే మంచిది. సాయంకాలం ఇంట్లోని దేవుడి మందిరంలోనూ ఏదైనా దేవాలయంలోనూ దీపారాధన చేయటం శుభప్రదం. చతుర్దశ్యాంతు ఏ దీపాన్ నరకాయ దదాతి చ తేషాం పితృగణాః సర్వే నరకాత్ స్వర్గమాప్నుయుః. అంటే చతుర్దశి నాడు దీపదానం చేస్తే పితృదేవతలందరికీ స్వర్గ నివాసం కలుగుతుంది అని విశ్వసిస్తారు. ఇదే రోజున సాయం సమయంలో నూనెతో తడిపిన రసాయన ద్రవ్యాలతో తయారు చేసిన కాగడాలను చేతపట్టుకుని తిరిగినట్లయితే పితృదేవతలకు దారి చూపించినట్లు అవుతుంది అని పలువురు నమ్ముతారు. సాంప్రదాయంలో అత్యంత ముఖ్యమైన పవిత్రమైన పండుగల్లో దీపావళి ఒకటి. చీకటిమయమైన జీవితంలో వెలుగులు నింపే పండుగ దీపావళి. అంటే మనిషి అజ్ఞానం నుంచి జ్ఞానం వైపు సాగాలి అని దారి చూపించే పండుగ. ఇది చెడుపై మంచి సాధించిన విజయానికి ప్రతీక. ఇంటికి లక్ష్మీదేవిని, సానుకూల శక్తిని ఆహ్వానించడం కోసం పండుగ రోజు దీపాలు పూలతో అలంకరిస్తారు. లక్ష్మీదేవిని, గణపతిని నియమనిష్టలతో ఆరాధిస్తారు. ఈ క్రమంలో దీపావళి పండుగకి ముందు రోజు నరక చతుర్దశిని జరుపుకుంటారు. దీన్ని చోటీ దీపావళి లేదా చిన్న దీపావళి అని కూడా పిలుస్తారు. దీపావళికి ముందు రోజు జరుపుకునే చోటీ దీపావళిని నరక చతుర్దశి అని కూడా పిలుస్తారు. దీనికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈ రోజున యమధర్మరాజును పూజిస్తారు. యమధర్మరాజును పూజించడం వల్ల అందం, దీర్ఘాయువు లభిస్తుంది అని చెప్పి నమ్ముతారు. అయితే లక్ష్మీదేవి పూజా విధానం ఏ విధంగా మనం లక్ష్మీదేవిని పూజించుకోవాలి అంటే, ఈ నరక చతుర్దశి రోజు ఉదయాన్నే నిద్రలేచి నువ్వుల నూనెతో తలంటుకుని అభ్యంగన స్నానం చేయాలి. ఇంటి ముందు రంగవల్లులు తీర్చిదిద్దాలి. ఇంటి గుమ్మాలను దీపాలు, మామిడి తోరణాలు, పూలమాలలతో అలంకరించాలి. నూతన వస్త్రాలు ధరించాలి. ఈ నరక చతుర్దశి పర్వదినాన నువ్వుల నూనెతో దీపారాధన చేయటం వల్ల ఇంట్లో ప్రతికూల శక్తులన్నీ తొలగిపోయి సానుకూల శక్తులు ప్రవేశిస్తాయి అని, అలాగే లక్ష్మీదేవి గృహప్రవేశం చేస్తుంది అని విశ్వాసం.
ఈ రోజున లక్ష్మీదేవిని పూజించాలి. అంతేకాకుండా రోజులాగే ఇష్టదేవతల పూజ కూడా యథావిధిగా చేసుకోవాలి. మహాలక్ష్మి పూజ చేయటం వల్ల ధనం, సంపద, ఐశ్వర్యం, శాంతి, సంతోషాలు కలుగుతాయి అని నమ్మకం. అనంతరం నరకాసురుడి పీడ విరగడైనందుకు టపాసులు కాల్చుకోవటం, రకరకాల పిండి వంటలు చేసి బంధుమిత్రులతో కలిసి భోజనం చేయాలి. ఆ తర్వాత యమదీపం పెట్టాలి. ఎలా పెట్టాలి అంటే, నరక చతుర్దశి రోజున పెట్టే యమదీపం వలన యమలోకంలో ఉన్న పెద్దలకు నరకం నుంచి విముక్తి కలిగి స్వర్గానికి చేరుకుంటారు అని పెద్దలు చెప్తారు. పూర్వీకులకు నరకం నుంచి స్వర్గానికి వెళ్లే దారి చూపించడం కోసమే ఈ యమదీపం పెట్టాలి అని శాస్త్రవచనం. యమలోకంలో మొత్తం 84 లక్షల నరకాలుంటాయని, వాటి నుంచి విముక్తి పొందేందుకు ఈ దీపారాధన ఎంతో పవిత్రమైనదిగా పరిగణిస్తారు. ఈ నరక చతుర్దశి రోజు సాయంత్రం మట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోసి 5 ఒత్తులను వేసి ఆ ప్రమిదను ఒక రావి ఆకుపై దక్షిణ దిక్కుగా ఉంచి దీపాన్ని వెలిగించాలి. ఇది యమదీపం వెలిగించే పద్ధతి. ఈ యమదీపం వెలిగించేటప్పుడు ఈ శ్లోకాన్ని చదువుకోవాలి. అదేంటంటే, మృత్యునాం దండ పాసాభయం కాలేన్ శ్యామయ సహ త్రయోదశ్యాం దీపదానాత్ సూర్యజః ప్రియతాం మాం. మరొకసారి, మృత్యునాం దండ పాసాభయం కాలేన్ శ్యామయ సహ త్రయోదశ్యాం దీపదానాత్ సూర్యజః ప్రియతాం మాం అని చదువుకుంటూ ఆ యమదీపాన్ని వెలిగించాలి. ఈ యమదీపం పెట్టినందువల్ల వచ్చే ఫలితం ఏమిటి అంటే, ఈ నరక చతుర్దశి రోజు యమధర్మరాజుని పూజించి యమదీపం వెలిగిస్తే అపమృత్యు దోషాలు, అకాల మరణం లేకుండా ఆరోగ్యం, దీర్ఘాయుష్యు కలుగుతుంది. రానున్న నరక చతుర్దశి రోజు పెద్దలు, గురువులు చెప్పిన విధంగా శాస్త్రోక్తంగా ఈ పండుగను జరుపుకుందాం. ఆయురారోగ్య ఐశ్వర్యాలను పొందుదాం. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, శుభం భూయాత్. ఇంతటి పౌరాణిక ప్రాశస్త్యాన్ని, ఆధ్యాత్మిక అంతరార్థాన్ని, సామాజికమైన విలువను సంతరించుకున్న ఈ నరక చతుర్దశి పండుగను అందరం చక్కగా జరుపుకుందాం. కనుక ఈ రోజున ఆ లక్ష్మీనారాయణుల యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ MITS రేడియో శ్రోతలందరికీ నరక చతుర్దశి శుభాకాంక్షలు తెలియచేసుకుంటూ స్వస్తి.